అందరికీ నమస్తే అండి. నిజానికి టీటీడీ డిక్లరేషను, తిరుమలలో తలనీలాలు సమర్పించడం లేదా అక్కడ అన్నదానానికి విరాళం ఇవ్వడం ఇవేమి పెద్ద సంచలనాలు ఏమీ కాదు, పెద్ద విశేషమైన వార్తలేమీ కాదు. కానీ ఒక విదేశాల్లో పుట్టి పెరిగి ఇక్కడికి వచ్చి మన తెలుగులో పాపులర్ అయిన ఒక హీరోగా ఉన్న అగ్రశ్రేణి నటుడు, ప్లస్ ప్రస్తుతం రాజకీయాల్లో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో అంతకుముందే వాళ్ళ వివాహం జరిగింది కదా. సో పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకొని పూర్తిగా భారతీయ సాంప్రదాయాలు, హిందూ సాంప్రదాయాలను పాటిస్తూ తిరుమలకు వెళ్ళి డిక్లరేషన్ మీద సంతకం చేసి తర్వాత అక్కడ తలనీలాలు సమర్పించి వారి కుమారుడి పేరున ఈరోజు నిత్యాన్నదాన ట్రస్ట్కి 17 లక్షల విరాళం ఇవ్వడం మామూలు విషయం కాదు. సాధారణంగా ఇదంతా ఎందుకు ఇంత గొప్పగా చెప్తున్నామంటే, మనం మన రాష్ట్రంలో ఇటీవల కొన్ని చూసాం. దేవుడి దగ్గరికే ఈగోకు వెళ్ళి డిక్లరేషన్ మీద సంతకం చేయకుండా అసలు నేను అధికారంలో ఉన్నాను, ఈ డిక్లరేషన్ అనే రూలే తీసేస్తాను అని డిక్లరేషన్ అక్కర్లేదు అనే రూల్ తీసేసిన పరిపాలన మనం చూసాం. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి కూడా ఈగో చూపించారు. దేవుడి సెట్టింగ్లే వాళ్ళ దగ్గర వేసుకున్న పరిపాలన మనం చూసాం. అంటే నేను జరిగినయే చెప్తున్నా, నేను క్రియేట్ చేసే అబోధ కల్పనలు చెప్పట్లే. ప్లస్ ఏదైనా ఫెస్టివల్ వస్తే, ఏదైనా సందర్భం, బ్రహ్మోత్సవాలు వస్తే దంపతులు ఇద్దరూ కూడా కలిపి స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వడం సాంప్రదాయం, ఆచారం. దాన్ని కూడా కాదని సింగిల్గా వెళ్ళి ఇవ్వడం చూసాం. ప్రసాదం ఇస్తే చేతిలో వేసుకొని దాన్ని లోపల తీసుకుంటున్నట్టు నటించే వాళ్ళని చూసాం. కానీ ఇప్పుడు మనం చూస్తే కాస్త ఆ విషయంలో కొన్ని కొన్ని మార్పులు వస్తున్నాయి. పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారి వైఫ్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఆమె పెరిగిన సిస్టమ్ వేరు, ఆమె పుట్టి పెరిగిన సిస్టమ్ వేరు. కానీ ఆమె తిరుమల వచ్చి డిక్లరేషన్ మీద సంతకం చేసి కేవలం నామమాత్రంగా తన భక్తిని చూపించకుండా, ఏదో అంటే కొంతమందిలాగా చూపించకుండా పూర్తిగా మనసా వాచ కర్మన స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆమె వెళ్ళడం, తలనీలాలు సమర్పించడం, ఈరోజు విరాళం ఇవ్వడం, ఇవన్నీ కూడా రాష్ట్రంలో మొత్తం అందరూ కూడా ఖచ్చితంగా దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అంశమే. చాలామంది తిరుమల విషయంలో రాజకీయాలు చేసేవాళ్ళు, తిరుమల విషయంలో డిక్లరేషన్ విషయంలో వివాదం చేసేవాళ్ళు, రకరకాల అభూత కల్పనలు సృష్టించేవాళ్ళు ఈమె ఈ చూపించిన ఈ భక్తిని, ఈ అంకిత భావాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. అప్రిషియేట్ చేస్తున్నారు కూడా.
సాధారణంగా ఆమె వెళ్ళి డిక్లరేషన్ ఇస్తే వార్తే కాదు, అసలు మనం ఎవరూ పట్టించుకోం. కానీ గత 5 ఏళ్ళు డిక్లరేషన్ అనే సబ్జెక్ట్ని కూడా వివాదం చేశారు కాబట్టి ఇప్పుడు ఈమె డిక్లరేషన్ ఇవ్వడమే ఖచ్చితంగా విశేషం. ఎందుకంటే తిరుమలలో డిక్లరేషన్ అనేది 1987 నుంచి ఉంది. కానీ 2019లో రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుందని, అసలు డిక్లరేషన్ ఇవ్వక్కర్లేదు తిరుమల వస్తే అనే రూల్ పెట్టారు 2020లో. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు 2012లో తిరుమల వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇవ్వలేదు. ప్లస్ 2014 ఎన్నికల తర్వాత తిరుమల వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇవ్వలేదు, 2017లో వెళ్ళినప్పుడు ఇవ్వలేదు, 2019 ఎన్నికలకు ముందు వెళ్ళినప్పుడు ఇవ్వలేదు, 2019 ఎన్నికల తర్వాత సీఎం అయ్యాక ఆయన వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇవ్వలేదు. ఇంకా 2020లో వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు అరే ఇన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రతిసారి డిక్లరేషన్ అనేది వివాదం అవుతుంది కదా, అసలు ఆ రూల్ ఎందుకు ఉంచడం, మనమే అధికారంలో ఉన్నాం కదా, ఆ రూల్ని తీసేద్దామని చెప్పి 2020లో ఆ రూలే తీసేశారు. అసలు డిక్లరేషన్ ఇవ్వక్కర్లేదు అన్యమతస్తులు వచ్చినా సరే అని ఒకటి తీసుకొచ్చారు. అంత చేశారనమాట గత ప్రభుత్వంలో. అంటే అది దేవుడి దగ్గర ఈగోకు వెళ్ళినట్టు కాదా? డిక్లరేషన్ మీద సంతకం పెట్టేస్తే ఏమవుద్దండి, హిందూ సాంప్రదాయాలను గౌరవించినట్టేగా. కానీ ఎందుకో మరి జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో ఎప్పుడూ ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టలే. పైగా ఆయన ఇక్కడ ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తి, హిందూ ఓట్లు కావాల్సిన వ్యక్తి, ప్లస్ చాలామందికి జవాబుదారీ. మళ్ళీ మొన్నటికి మొన్న సోషల్ మీడియాలో హిందూ ధర్మ పరిరక్షకుడు అని చెప్పి విపరీతంగా ఫోటోలు, పోస్టర్లు అవన్నీ వేయించుకున్నారు. మొన్న శ్రీరామనవమి రోజు YSR Congress party social media పేజీలు ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది, హిందూ ధర్మ పరిరక్షకుడు జగన్ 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 అని చెప్పి అన్నీ వేయించుకున్నారు. మరి నిజంగా అంత హిందూ ధర్మ పరిరక్షకుడు అయినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం చేయాల్సింది, చేయలేదు. సో ఆయన చెయ్యలేదు కాబట్టే, ఈమె చేశారు కాబట్టే సబ్జెక్ట్ ఇప్పుడు. ఆయన కూడా చేసి ఈమె చేస్తే ఇబ్బందే లేదు. అంటే ఈ రెండింటిని నేను ఎందుకు కంపేర్ చేస్తున్నానంటే, డిక్లరేషన్ అనే సున్నితమైన సబ్జెక్ట్ని, హిందూ భావజాలంతో కూడిన సబ్జెక్ట్ని గత ప్రభుత్వం వివాదాస్పదం చేసింది, రాజకీయ అంశం చేసింది. సో ఇప్పుడు వీళ్ళు వివాదం లేకుండా, రాజకీయం లేకుండా అక్కడ ఆచారం ఏంటి, సాంప్రదాయం ఏంటి, భక్తి ఏంటి, ఎస్ డిక్లరేషన్ మీద సంతకం చేయాలా, ఎస్ చేసేస్తాను అనేటట్టు చేశారనమాట. అలా చేసి మొత్తం అక్కడ ఈ తిరుమలకు సంబంధించి అన్ని ఆచార సాంప్రదాయాలు పాటించారు. అందుకని పవన్ కళ్యాణ్ గారి భార్య చేసింది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆమె తలనీలాలు సమర్పించడం, నిజానికి మహిళలు చాలా తక్కువ అరుదుగా తలనీలాలు ఇస్తారు. కానీ వాళ్ళ కుటుంబానికి ఒక కష్టం వచ్చింది, అనుకోని ఆపద వచ్చింది. ఆ 7 ఏళ్ళ 8 ఏళ్ళ పిల్లాడికి అనుకోని కష్టం వచ్చింది, ప్రమాదంలో గాయపడ్డాడు. సో త్వరగా కోలుకుంటే వస్తానని మొక్కుకున్నారేమో, సో దానికి తగ్గట్టు ఆమె వెళ్ళారనమాట. Thank you.